కళా తపస్వి Viswanath గారి జీవితంలో కూడా జాతకం, భవిష్యత్ అనేవి అక్షర సత్యమైన ఘటన ఉంది. అవును, Viswanath గారి తండ్రి పేరు కాశీనాథుని సుబ్రహ్మణ్యం గారు. ఆయనకు కూడా జాతకాలు చూడటం వచ్చు. భవిష్యత్తు గురించి చెప్పేవారు. జన్మ నక్షత్రం, పుట్టిన తేదీ, చేయి చూసి జాతకం చెప్పడం వంటివే కాదు, ఓ వ్యక్తి నడవడిక, నిర్ణయాలు వంటి అంశాల ఆధారంగా కూడా సుబ్రహ్మణ్యం గారు భవిష్యత్తును అంచనా వేసేవారు. అయితే ఏనాడు కూడా కొడుకు జాతకం గురించి కొడుకు చెప్పలేదు. నీ జాతకం ఇదిరా, నీ జాతకం ఎలా ఉంటుంది అబ్బాయి అని Viswanath గారికి ఆయన ఎప్పుడూ చెప్పలేదు. చాలా ఏళ్ల క్రితమే సుబ్రహ్మణ్యం గారు చనిపోయారు. తండ్రి చనిపోయిన కొద్ది రోజుల తర్వాత ఆయన గదిలోని పుస్తకాలను Viswanath గారు పరిశీలించడం మొదలుపెట్టారు. ఒక్కొక్క పుస్తకాన్ని తీస్తూ వచ్చారు. పనిగట్టుకుని కూర్చుని మరీ ఆయన రాసుకున్న డైరీలను Viswanath గారు తిరగేశారు. జాతకాలు రాసుకుంటూ లెక్కలు వేస్తూ ఆయన రాసిన ప్రతి మాట అక్షర సత్యమైందన్న విషయాన్ని Viswanath గారు గ్రహించారు. ఓ డైరీలో Viswanath గారి గురించి ఇలా రాసుకున్నారు. Viswanath తీసిన సినిమా శంకరాభరణం చూశాను. ఫలానా రోజున ఈ నక్షత్రం ఈ గడియల్లో రష్ చూశాను. దీనికి ఈ యోగం ఉంటుంది. తెలుగు సినిమా రంగంలో ఎన్నో ఏళ్ల పాటు ఈ సినిమా పేరు నానుతుంది. ఈ సినిమా చరిత్రను సృష్టిస్తుంది. ఈ సినిమా ప్రభావం కూడా Viswanathపై ఉంటుంది అంటూ సుబ్రహ్మణ్యం గారు Viswanath గారి గురించి, ఆయన తీసిన సినిమా గురించి రాసుకొచ్చారు. ఆయన శంకరాభరణం సినిమా గురించి చెప్పిన ప్రతి మాట అక్షర సత్యమైంది. ఆయన బతికి ఉండగా ఈ విషయాన్ని నాకు చెప్పలేదని, నేను కూడా ఏనాడు అడగలేదని Viswanath గారు పలు ఇంటర్వ్యూల్లో చెప్పుకొచ్చారు.